ఏమైంది మీ చేతికి?
కరెంట్ షాక్.
కరెంట్ షాక్ కొట్టిందా? ఎలా? అట్లనా?
కరెంట్లో ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో టెంపరీగా పనిచేసాను. అయితే అది మూడు ట్రాన్స్ఫర్ మూడు పేసులు ఉంటుంది కదా, దాంట్లో ఒకటి రెండు వెళ్ళింది, ఒకటి అట్లే పడుకున్నది. నేను ఎక్కి దాంట్లో పనిచేస్తున్నా. పనిచేసినప్పుడు అది లైన్ మ్యాన్
లైన్ మ్యాన్ చూసుకోలేదు.
తీసుకోలేదు. నేను ఎక్కి పనిచేసినప్పుడు అది ఆయన మూడిట్లో రెండు వెళ్ళింది కదా, ఒకటి అలా పడుకున్నది. పడుకున్నప్పుడు నేను ఎక్కి ఇలా పనిచేసేటప్పుడు ఇలా పడుకున్నా. పడుకున్నప్పుడు ఈ రెండు హ్యాండ్ పట్టేసింది. పట్టేసినప్పుడు కిందికి పోయి ఇంకా చాటు పెద్ద లైన్ తిరిగి అయిపోయింది. అంటే ఒక ప్లేస్ ఇట్లా పట్టింది కదా, ఈ చెయ్యి మామూలుగా పోయి ఇంకో అటు తాకింది. అటు తాగి పెద్ద లైన్ తిరిగి అయిపోయి కింద పడిపోయింది. ఇక్కడ వరకు పని చేయలే, ఇక్కడ వరకు పోతాను అనుకో నేను. కానీ ఇక్కడ మందు అంటించి మంచిగా చేశారు.
ఓకే.
ఇక్కడ వరకు ఖరాబ్ అయిపోయింది మొత్తం. ఇంకా హాస్పిటల్ వెళ్ళినాక ఇంకా మంచిగా అయితే లేవు డాక్టర్ చెప్పి ఇంకా వీడికి రెండు తీసేసారు.
పిల్లలు ఉన్నారా మీకు?
ఒక కూతురుని మళ్ళీ ఇప్పుడు డెలివరీ ఉంది.
ఆహాహా. మరి మీకు పెన్షన్ ఏమి ఇవ్వట్లేదా?
అది నెలకు ఒకసారి వస్తుంది.
నెలకు ఒకసారి వస్తుందా?
అది ఇచ్చినా మాకు ఇంకా రూమ్ కిరాయి 1500 ఉంది, ఇంకా మాకు కరెంటు బిల్లు, ఇంకా మాది మాకు ఇంకా ఎందుకంటే ఇంకా ఇంటికాడ కూర్చొని నేను ఏం పని చేయాలి, వయసులో ఉన్నా కదా, నేను ముసలోని కాదు. ఇంటికాడ కూర్చోవాలంటే చేతులు ఉంటే ఏదైనా పని చేసుకుని బతుకొని, కరెంట్లో పోయి చేతులు వెళ్ళిపోయి ఇంకా ఏదంటే ఇంకా ఏదో చేతులు అని చెవులు రూపాయలు 2 రూపాయలు ఇస్తే సాయంత్రం 400 500 చేసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది.
జీతం ఎంత వచ్చేది నీకు?
అప్పుడు ఎంత 2000 ఇచ్చేదమ్మా.
ఎప్పుడు ఎన్నాళ్ళు అయింది నీకు కరెంట్ షాక్ కొట్టి?
ఈ 99లో 99 అంటే 2000 సంవత్సరం ఒక సంవత్సరం తక్కువ ఉంది.
19.
అంటే ఇప్పుడు 18 సంవత్సరాలు అవుతుంది.
18 సంవత్సరాలు అవుతుంది. మరి ఎలక్ట్రికల్ లైన్మెన్ అంటే మీకు గవర్నమెంట్ ఇది
గవర్నమెంట్ కానీ నేను కాంట్రాక్ట్ చెప్పిన టెంపరీ, అంటే పర్మనెంట్ కాదు మనది.
కాంట్రాక్టర్గా?
మనం చేసిన రోజు కూలి డబ్బులు కట్టేస్తారు, చేయకపోతే ఇక
కాంట్రాక్టర్. మరి నీకు భోజనం అది తినేటప్పుడు ఏమైనా ఇబ్బందిగా ఉందా? రెండు చేతులు లేవు.
అంత మా భార్య చూసుకుంటాం, ఆమె చూసుకుంటాం.
అవునా?
స్నానం అని బట్టలు అంతా ఆమెనే, అంతా ఆమె చూసుకుంటుంది, ఆమె చూసుకుంటుంది.
మీ భార్య?
అంటే ఇంతకుముందు నా మ్యారేజ్ కాకుండా ముందు మా తమ్ముడు, మా నాయన వాళ్ళు, మా అమ్మ వాళ్ళు చూసుకున్నారు. నా మ్యారేజ్ అయినాక ఇప్పుడు అత్తమ్మ, ఇప్పుడు మా భార్య చూసుకుంటుంది.
పెళ్ళి కాకముందే మీకు ఇలా జరిగిందా?
నా పెళ్ళి కాకుండా ముందే ఇది. నా పెళ్ళి ఇప్పుడు అంటే నా పెళ్ళి అయ్యి 8 సంవత్సరాలు అవుతుంది.
అవునా. మరి మీకు ఏ రోజైనా బాధ అనిపించిందా?
బాధ అంటే ఇంకా మనకు పోయిన చేతులు మళ్ళీ తిరిగి రావు కదా. ఉన్నట్టు ఇంకా మన జీవితం లైఫ్లో ఎంత అనుకుని ఇంకా బతికిన రోజు సాధించుకోవాలి, ఇంకా ఏదో అట్లే నడిపించుకోవాలి. మనకి ఇక చేతులు రావాలంటే వస్తాయా? రావు. ఏదో ప్లాస్టిక్ చేతులు పెట్టుకుంటే అవి పని రావు. అది నీళ్ళు తాగాలన్నా ఇబ్బంది, ఒక అన్నం తినాలన్నా ఇబ్బంది. ఇప్పుడు ఇవి ఉన్నానుకో మామూలుగా ఏదో ఇంత ఇబ్బంది పడకుండా ఏదో అలా బలవంతంగా అట్లా నీళ్ళు
నీళ్ళు అవి తాగడానికి అవుతుందా నీకు ఇప్పుడు?
టీ తాగుతా అన్నం అంత ఉసుకులతో తినగలుగుతాం.
అవుతుందా?
మరి అంత ఏం ఇబ్బంది లేదు. ఇంకా బుష్తో పళ్ళు కూడా తోముకుంటా, ఇంకా మామూలుగా నీళ్ళు నల్ల కింద పోతే ఇలా మామూలుగా ముఖం ఆడుకుంటా.
నా కాడికి వచ్చింది నేను చేసుకుంటున్నా, నాకు రాని ఇంకా మా భార్య చేసుకుంటుంది.
మరి ఆవిడ ఏమైనా ఉద్యోగం ఏమైనా చేస్తుందా?
లేదమ్మా ఇంటికాడ
ఇప్పుడు కాదు, ఇప్పుడు కడుపుతో ఉంది. లేనప్పుడు మామూలుగా నీ సంపాదనేనా?
లేదు, ఆమె కూడా ఏదో ఇంట్లో పని వెళ్ళి ఒక నెలకు ఒక 3000 2000 చేసుకొస్తుంది.
రోజు ఎంత సంపాదించుకుంటావు?
రోజంటే 300 400 వస్తుంది. ఏదో వేసిన రోజు ఒక 400 500, మామూలుగా అంటే ఇంక 300 కన్నా ఎక్కువ. ఇంకా
300 ఇలా సంపాదించుకుంటావు.
300 అంటే ఇంకా 200 ఇంట్లో ఇస్తా, 100 రూపాయలు ఇంకా కూరగాయలు, పొద్దున పాలు, నా కూతురుకు బిస్కెట్, పాలు బిస్కెట్ కానీ ఏమో తింటాను. షాప్కి వెళ్ళిన ఉదయం పొద్దున పాలు తీసుకురాని పోయినప్పుడు ఇంకా నా కూతురు అమ్మడు వస్తుంది. పోయినప్పుడు ఇంకా మేము తీసుకుంటా అది ఇప్పించాలి ఇంకా 2 రూపాయలు 3 రూపాయలు. కాకపోతే నన్ను అంత చేతులు ఏమన్నా నాకు ఎవరేం దౌరం చేయరు.
అవును.
ఇచ్చిన వాళ్ళు రూపాయలు 2 రూపాయలు ఎవరు ఎంత ఎంత ఇస్తుండ్రు పోతుంది. నేను అంత అక్కడిక్కడ నాకు అలవాటు లేదు. సంపాదించుకున్నా, ఇంటికి వెళ్ళినా, నా భార్య పిల్లలు చూసుకున్నా, అంతవరకు నన్ను నేను అక్కడ పోలే, వాళ్ళ చేత పోలే, వీళ్ళ చేత పోలే, మందు తాగాలి అది ఇది నాకు తెలియదు. నేను వచ్చిన ఉదయం పొద్దున 8 గంటలకు 9 గంటలకు వచ్చినట్టు 3-4 గంటలకు వెళ్ళిపోతాను.
మధ్యాహ్నం భోజనం ఎక్కడ చేస్తారు?
ఇక్కడ హోటల్ లోపల ఉంది కదా, వాళ్ళ స్కూల్ స్కూల్తో అలా ట్రై చేస్తాను.
హోటల్లోనా? హోటల్లో ఎలా తింటారు మీరు? మీరు తినడానికి అవ్వదు కదా స్పూన్ తోట. సరే, ఇక్కడ నేను డబ్బులు ఇస్తాను, నువ్వైతే తాగవు కదా. పిల్లలు ఉన్నారన్నావు, మీ ఆవిడ కడుపుతో ఉందంటున్నావు.
అవునమ్మా, ఉంది ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఊరికి ఫోన్ చేయాలంటే నేను అట్లా అలవాటు లేదమ్మా నాకు. ముందు నాకు నా భార్య నా కుటుంబం చూసుకొని నేను ముందు బయట చూసుకుంటాను.
తాగకూడదు పాప.
నా భార్య నా ఇంట్లో అంటే అన్నానికి దానికి దీనికి ఏ లోటు లేకుండా వాళ్ళకి చూసుకొని 10 రూపాయలు మళ్ళీ దాచిపెడతాను.
రోజుకు నువ్వెంత 300 సంపాదిస్తావా?
అంతే.
అందుకని నీకు ఎక్కువే ఇస్తున్నాను నేను, తీసుకో, సంతోషంగా తీసుకో. పర్సులో పెట్టేలా.